నమస్కారం, Pratidhwani కి స్వాగతం. ఆపరేషన్ సిందూర్తో సైనిక సత్తా చాటిన భారత్ పాకిస్తాన్కు మరోసారి గట్టి హెచ్చరికలకు పంపింది. ఆక్రమిత కాశ్మీర్ను ఖాళీ చేయాల్సిందేనని తేల్చి చెప్పింది. ఈ అంశంపై భారత వైఖరిలో ఎలాంటి మార్పు లేదన్న విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి పీఓకేని అప్పగించడమే మిగిలి ఉందని స్పష్టం చేశారు. ఇదే సమయంలో వివిధ దేశాల దౌత్యవేత్తలతో సమావేశమైన విదేశాంగ మంత్రి జైశంకర్ ఆపరేషన్ సిందూర్ పూర్వాపరాలను విశదీకరించి మరీ చెప్పారు. పాకిస్తాన్ కేంద్రంగా పచ్చరిల్లుతున్న ఉగ్రవాదంపై పోరాటంలో కలిసి రావాలని కోరారు. వరుసగా రెండో రోజు పాక్ తీరుపై గర్జించిన ప్రధాని మోదీ ఆపరేషన్ సిందూర్తో దాయాది వెన్నులో వణుకు పుట్టించామని ప్రకటించారు. పహల్గాంలో అమాయకుల ప్రాణాలు తీసి అక్కా చెల్లెళ్ల సింధూరం చెరిపేస్తే ఆపరేషన్ సిందూర్తో పాక్ నడివీధుల్లోకి వెళ్లి మరీ నడ్డి విరిచామని గుర్తు చేశారు. అణ్వాయుధాల బూచి చూపిస్తూ భారత్ జోలికొస్తే సహించేది లేదని తెగేసి చెప్పారు. భారత్ దౌత్య వ్యూహాలు, మోదీ వార్నింగ్లు పాకిస్తాన్పై ఏ విధంగా పనిచేసే అవకాశం ఉంది? భారత ప్రయత్నాలు ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి? ఇదే అంశంపై ఈరోజు Pratidhwani చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు చలసాని నరేంద్ర గారు, అంతర్జాతీయ అంశాలపై విశ్లేషకులు, అలాగే సురేష్ గారు మాజీ దౌత్యవేత్త. ముందుగా నరేంద్ర గారు, పీఓకే సమస్యపై పరిష్కారానికి ద్వైపాక్షిక చర్చలే ఏకైక మార్గమని విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి జైస్వాల్ చాలా స్పష్టంగా చెప్పేశారు. మధ్యవర్తిత్వాన్ని ఈ విషయంలో అంగీకరించే ప్రసక్తే లేదన్నారు. అలాగే పీఓకేని పాక్ ఖాళీ చేయడం మిగిలి ఉందని కూడా చాలా క్లియర్గా చెప్పేశారు ఆయన. ఈ ప్రకటనను ఎలా చూడాలి, ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
అంటే భారతదేశం యొక్క వైఖరి పాకిస్తాన్ విషయంలో మొదటగా నుంచి కూడా ఇది ద్వైపాక్షిక అంశము, ఇది రెండు దేశాలకు సంబంధించిందే, మూడో పక్షం దీంట్లో జోక్యం చేసుకోకూడదు అనేటువంటి స్పష్టమైన వైఖరి అవలంబిస్తుంది. పాకిస్తాన్తో కుదుర్చుకున్నటువంటి సిమ్లా ఒప్పందంలో కూడా ఇదే అంశం స్పష్టంగా ఉందన్నమాట. ఇది ద్వైపాక్షిక అంశము, ద్వైపాక్షిక సంప్రదింపుల ద్వారా దీన్ని పరిష్కరించుకోవాలని. అయితే మన కాల్పుల విరమణకి రెండు దేశాలు అంగీకారం ప్రకటించే ముందు ఎప్పుడైతే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తానే రాత్రంతా మాట్లాడి రెండు దేశాలతో కాల్పుల విరమణకు ఒప్పించానని వాళ్ళు ఒప్పుకున్నారని చెప్పడంతో దీంట్లో మూడో దేశ జోక్యానికి భారతదేశం అవకాశం ఇచ్చింది అనేటువంటి ఒక దురభిప్రాయం కలిగింది. దాన్ని పూర్వాపరాలు ఎలా ఉన్నా కూడా అప్పటి నుంచి గత 2-3 రోజులుగా భారతదేశం దీంట్లో అమెరికా జోక్యం లేదు, పైగా గత రాత్రి ప్రధానమంత్రి జాతిని ఉద్దేశించి ప్రసంగించే ముందు కొద్దిసేపటికి ముందే డొనాల్డ్ ట్రంప్ వచ్చి ఈ కాల్పుల విరమణకి ఒప్పుకోకపోతే మీ రెండు దేశాలతో వాణిజ్యం ఆపివేస్తాను అని బెదిరించాను, దాంతో అవి దిగొచ్చాయని ఒక దురహంకారంగా మాట్లాడారు. ఈ ధోరణి పట్ల ఒక విధంగా భారతదేశం కలత చెందిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది 47 నుంచి మనం అనుసరిస్తున్నటువంటి విధానానికి ఇది భిన్నంగా ఉంది. అందుకనే భారతదేశం గత 2-3 రోజులుగా కూడా దీంట్లో అమెరికా ప్రమేయం లేదు, పాకిస్తాన్ యొక్క మన యొక్క ఎదురుదాడులకి భయపడిపోయి వాళ్ళ సైన్యం వాళ్ళు వెళ్ళి మొరపెట్టుకుంటే కొన్ని దేశాలు వచ్చి భారతదేశంతో మాట్లాడాయి. మాట్లాడిన దేశాలతో మన ఇవాళ రణధీర్ జైస్వాల్ కూడా స్పష్టంగా చెప్పాము, మేము ముందు వాళ్ళు కాల్పులు దాడులు ఆపేస్తే మేము కూడా ఆపేస్తాం అని చెప్పాము. మా యొక్క ఉద్దేశం కేవలము పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద శిబిరాల మీద వారి యొక్క స్థావరాల మీద దాడి చేయడం తప్పితే పాకిస్తాన్కి సైనిక పరంగా కానీ ఇతరత్ర కానీ నష్టం కలిగించే ఉద్దేశం లేదు అని భారతదేశం స్పష్టం చేయడం ద్వారా మన విధానం చెప్పాం. అయితే ఇక్కడ మొదటిసారిగా బహుశా గత 70 ఏళ్ళలో భారతదేశం పాక్ ఆక్రమిత కాశ్మీర్ అంశాన్ని ప్రముఖంగా ప్రస్తావిస్తుంది. ఇవాళ ప్రధానమంత్రి ప్రసంగంలో కానీ, అంతకుముందు సైనికాధికారులు చేస్తున్నటువంటి మీడియా సమావేశాల్లో కానీ Pakistan ఆక్రమిత కాశ్మీర్ని అప్పగించేటందుకు ఈ విషయం మీద మాత్రమే పాకిస్తాన్ని చర్చలు జరుపుతాం, ఉగ్రవాదం మీద జరుపుతాం తప్పితే మరే అంశం మీద జరపము అనింది.
Okay sir,
అంతకుముందు కాశ్మీర్ సమస్య అంటే ఇప్పుడు ఉన్నటువంటి కాశ్మీర్ అది.
సరే సార్, ఓకే ఓకే సురేష్ గారు, ఇప్పుడు దౌత్య మార్గాల్లో కూడా పాకిస్తాన్ మీద ఒత్తిడి చేసేందుకు భారత్ తీవ్రస్థాయిలో ప్రయత్నాలు చేస్తుంది. వివిధ దేశాల రాయబారులతో విదేశాంగ మంత్రి జైశంకర్ సమావేశం నిర్వహించారు. ఈ ప్రయత్నం భారత్కు ఎలాంటి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది?
దౌత్యపరంగా ఎందుకంటే మనకందరికీ తెలుసు యాక్చువల్గా ఎటువంటి యుద్ధం మొదలయ్యే ముందు దౌత్యం అనేటువంటి దానికి అవకాశం ఇవ్వాలి. ఒకవేళ దౌత్యం కనుక ఎటువంటి పరిష్కారాన్ని కనుక తీసుకురాకపోతే అప్పుడు యుద్ధం తప్పదు అనేటువంటిది మనకి ఎప్పుడో పాతకాలంలో ఎప్పుడో విన్నాం మనం. రామాయణంలో కూడా అదే జరిగింది. అంగదుని పంపించి ముందు దౌత్యానికి పంపిస్తే అది కుదరకపోతే తర్వాత యుద్ధం మొదలైంది. అలాగే తర్వాత చూసాము. సో ఇక్కడ కూడా ఏంటంటే ఇప్పుడు భారత్ పాకిస్తాన్ యుద్ధం ఈ రెండు దేశాల మధ్య జరుగుతున్నటువంటి ఈ ఉద్రిక్త పరిస్థితిలో దౌత్యం అనేటువంటిది డిప్లొమాసీకి చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి స్థానం ఇవ్వాలి, అవకాశం కూడా ఇవ్వాలి. అదే ప్రక్రియ మనకి గత కొంతకాలంగా కొనసాగుతుంది. అయితే అంటే మన విదేశాంగ మంత్రి జయశంకర్ గారు గత వారం 10 రోజుల్లో చాలామంది విదేశాంగ మంత్రులతో మాట్లాడారు. ఆయన యూకే ఫారెన్ మినిస్టర్ కానీ, అలాగే సౌదీ, అలాగే ఎమిరైట్స్, అలాగే France. So even I think నేను అనుకోవటం రష్యన్ ఫారెన్ మినిస్టర్ కూడా మాట్లాడినట్టు నాకు ఎందుకో అనిపిస్తుంది. సో ఎనీవే, చాలామంది విదేశాంగ మంత్రులతో ఆయన కూడా మాట్లాడారు. మాట్లాడి మన వైఖరిని, మన స్టాండ్ని వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి పాకిస్తాన్ వైఖరిని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. సో కాబట్టి అది కూడా మనం ఈ దౌత్యంలో అది కూడా ఒక భాగమే. అంటే అదేదో వాళ్ళ అప్రూవల్ కానీ, లేకపోతే వాళ్ళ ఎండార్స్మెంట్ కానీ, లేకపోతే వాళ్ళ అండర్స్టాండింగ్ కోసం కానీ చేసినటువంటి ప్రక్రియ కాదు. ఇదేంటంటే ఇది ఒక మామూలు ప్రక్రియ అన్నమాట. అందరికీ చెప్పి మనం ఏం చేయబోతున్నాం, మన వైఖరి ఎటువంటిది అన్నది తీసుకురావడం అది ఒక సరైనటువంటి ప్రక్రియ అన్నమాట.
Okay sir.
అలాగే భారత రాయబారులు, విదేశాలలో ఉన్నటువంటి భారత రాయబారులు అందరినీ సమీకరించి ఆ దేశాల్లో ఉన్నటువంటి అధికారులు, అలాగే విదేశాంగ శాఖలు, అలాగే అక్కడ local media, local influencing circles, వాటందరికీ మన రాయబారులు ఒక ప్రత్యేకంగా ఒక వాళ్ళందరినీ అప్రోచ్ అయ్యి వాళ్ళందరికీ మన వైఖరిని ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి చెప్పి, అలాగే పాకిస్తాన్ చేస్తున్నటువంటి దుష్ప్రచారం లేకపోతే ఫేక్ క్యాంపెయిన్ కూడా దాన్ని ఎక్స్పోజ్ చేయడానికి మన భారతదేశ రాయబారులందరూ చాలామంది పనిచేస్తున్నారు. మన అమెరికాలో మన భారత రాయబారి క్వాత్రా కానీ, లేకపోతే యూకేలో మన రాయబారి నాకు చాలా దగ్గర మిత్రుడు విక్రమ్ దొరైస్వామి కానీ, మనం మీడియాలో చూస్తున్నాము వాళ్ళు చేసినటువంటి వాళ్ళు చాలా ఫాక్స్ టీవీ ఛానల్లో అలాగే వేరే ఛానల్స్లోకి వచ్చేసి పాకిస్తాన్ చేస్తున్నటువంటి ఈ ఫేక్ ప్రచారాన్ని బట్టబయలు చేయడంలో వాళ్ళు చాలా ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తున్నారన్నమాట.
సరే సార్, ఓకే.
సో ఆ విధంగా ఏంటంటే మన
సురేష్ గారు, ఓకే సార్, యా ఓకే. దాంతోపాటు ఇంకొకటి, ఈరోజు విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి జైస్వాల్ ప్రెస్ మీట్లో అణుయుద్ధానికి దారి తీసేది ఒకవేళ మేంగాన జోక్యం చేసుకోకపోతే అన్నటువంటి ట్రంప్ ప్రకటనని తీవ్రంగా ఖండించారు. అసలు అణుయుద్ధం అనే సమస్య లేదు, మేము ఆ దిశగా ఎలాంటి చర్యలకు పాల్పడలేదు, కేవలం ఉగ్రవాద కేంద్రాలను మాత్రమే టార్గెట్ చేశాం పాకిస్తాన్లో. కానీ ట్రంప్ ఆ విధంగా ప్రకటించడం కరెక్ట్ కాదు, అసలు అణుయుద్ధం అనే వాతావరణమే లేదు అని చాలా క్లియర్గా చెప్పారు. ఎలా అర్థం చేసుకోవాలి ఆయన అభిప్రాయాలని?
ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆయన ఎటువంటి ప్రకటనలైనా చేయవచ్చు. యాక్చువల్గా ఇందాక మిత్రులు అన్నట్టు షిమ్లా ఒడంబడిక 50 సంవత్సరాల క్రితం మనం చేసినప్పుడు అందులో క్లియర్గా మనం రాయడం జరిగింది.
ఓకే
ఆర్టికల్ 2 అందులో షిమ్లా ఒడంబడికలో క్లియర్గా రాసింది, ఇది మన ద్వైపాక్షికమైనటువంటి సమస్య, త్రైపాక్షికం కాదు, ఇంకో వేరే మల్టీలేటరల్ ఎటువంటి మూడో థర్డ్ పార్టీ ఇందులోకి ఇంటర్వ్యూన్ అవ్వదని చెప్పి అది చాలా క్లియర్ కట్గా రాసిందాం. మనం దాన్ని ఈ రోజు వరకు పాటిస్తున్నాము. అదే మన స్టాండ్ అనమాట. ద్వైపాక్షికంగానే ఈ సమస్యని పరిష్కారం చేయాలి అనేటువంటిది. మిగతా వ్యాఖ్యానాలు ఏంటంటే ఇది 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 న్యూక్లియరా లేకపోతే ఇంకో విధంగా వాడుకోవటమా లేకపోతే అన్నది అది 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 ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది. అయితే మనమైతే అమెరికాని వచ్చి మధ్యవర్తిత్వం చేయమని మనం ఏ స్థాయిలో కానీ ఎక్కడగా అడగలేదు, ఎటువంటి సందర్భంలో కూడా మనం అడగలేదు.
సరే సరే సురేష్ గారు, ఓకే
యా.
సరే సార్. నరేంద్ర గారు, యా ఓకే సార్. నరేంద్ర గారు, ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ తర్వాత రెండుసార్లు ప్రసంగించిన ప్రధాని మోదీ పాకిస్తాన్కు చాలా గట్టి హెచ్చరికలు పంపారు. ఉగ్రవాదంపై పోరాటంలో ప్రధాని హెచ్చరికలు ఏ విధంగా పనిచేసే అవకాశం ఉంది? అలాగే ఆదంపూర్ వైమానిక స్థావరంలో మోదీ చేసిన ప్రసంగం మన దేశ సైనికుల్లో ఏ విధమైన ఉత్సాహం నింపే అవకాశం ఉంది?
అంటే ఇది కాల్పుల విరమణ సందర్భంగా ఒక విధంగా దేశంలో ఉన్నటువంటి మన మీడియా అనేది కానీ సోషల్ మీడియా అనేది ప్రజల్లో ఒక అత్యుత్సాహం కలుగజేసి భారత సేనలు వెళ్ళిపోయి ఆక్రమిత కాశ్మీర్ని ఆక్యుపై చేయబోతున్నానికి అనే హోప్స్ పెంచేసి ఒక తప్పుడు అభిప్రాయాలు కలగడానికి చేయటం వలన కొంచెం అసంతృప్తి ప్రజల్లో ఏర్పడింది. దానిని పోగొట్టడం కోసం గత 3 రోజులుగా సైనికాధికారులు వరుసగా ప్రెస్ మీటింగ్లు పెట్టడం, ఆ తర్వాత ప్రధానమంత్రి స్వయంగా సేనలు కలిసి ఎంత ప్రొఫెషనల్గా ఎంత నిబద్ధతతో మనం ఈ యొక్క పోరాటం చేసాము, పాకిస్తాన్ దాడును తిప్పికొట్టాము, దీంట్లో మన సేనలు ఎంత వ్యూహాత్మకంగా కానీ వాళ్ళ సామర్థ్యం కానీ ప్రదర్శించాయని మన దేశ ప్రజలకు ఒకవైపు, ప్రపంచానికి మనకు వైపు ప్రదర్శించేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే పాకిస్తాన్ ప్రేరిత ఉగ్రవాదుల విషయంలో భారతదేశం మొదటి కాంచి కూడా కఠినమైన వైఖరి, స్పష్టమైన వైఖరి అవలంబిస్తున్నాం. ఈ విషయంలో ప్రపంచం మొత్తాన్ని కూడా భారతదేశం చేసిన కృషి వలన పాకిస్తాన్ అనేది ఉగ్రవాద స్థావరాలకి ఆశ్రయం ఇచ్చేటువంటి ఒక ఫ్యాక్టరీగా తయారైపోయింది అని ప్రపంచం గుర్తించే విధంగా కూడా భారతదేశం చేసింది. అనేక మంది పాకిస్తాన్లో ఉన్నటువంటి టెర్రరిస్టుల్ని ఆశ్రయం పొందుతున్న వాళ్ళని అంతర్జాతీయ ఉగ్రవాదులుగా అంతర్జాతీయ సంస్థలు గుర్తించే విధంగా భారతదేశం చేసింది. అయితే ఈ టెర్రరిస్టు శిబిరాలని మీద ధ్వంసం చేయటం ద్వారా మనం ఒకసారి మన సేనలు వాళ్ళ ఆటలు సాగనేమము, వారి మీద ఎత్తుగడ సాగనేమనేటువంటి స్పష్టమైనటువంటి హెచ్చరికలు చేసే ప్రయత్నం చేస్తాం. అయితే ఈ విధంగా నాయకులు హెచ్చరికలు చేయటం వలన మాత్రమే ఉగ్రవాదంలో పోరాటం ఏ మేరకు విజయం సాధిస్తాం అనేది సందేహమే. ఎందుకంటే గతంలో బాలకోట విషయంలో కానీ, సర్జికల్ స్ట్రైక్ చేసినప్పుడు కానీ, వాళ్ళ యొక్క స్థావరాలను ధ్వంసం చేయటం ద్వారా కానీ అది అక్కడ ఉగ్రవాదులు భయం కలగజేసి వాళ్ళు భారతదేశం వైపు కన్నెత్తి చూడకుండా చేయటానికి మనం తగే అవకాశం కల్పించలేదు. ఆ తర్వాత కాశ్మీర్లో ఒక విధంగా ఉగ్రవాద దాడులు పెరిగాయి. అయితే మన సైన్యం వ్యూహాత్మకంగా గత 25 ఏళ్ళుగా చేస్తున్న కృషి కారణంగా జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల సంఖ్య తగ్గిపోయి పాకిస్తాన్ ఇదివరకులాగా స్వేచ్ఛగా అక్కడ ఉగ్రవాద కార్యకలాపాలు అక్కడక్కడ అడపాదడపా చేయడం తప్పితే సాగించలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి ఈ విషయంలో ఇటువంటి ప్రజల్ని అడ్రస్ చేసే విధంగా కాకుండా వ్యూహాత్మకంగా ఇజ్రాయిల్ని అనుసరించి ఒక్కొక్క ఉగ్రవాదిని మనం గుర్తుపట్టుకుని అతను వెంటాడి చంపే విధంగా ఎత్తుగడలు ఉంటేనే విజయం సాధిస్తాం మనం.
సరే సార్, ఓకే సార్. ప్రతిధ్వనిలో ఇప్పుడు విరామం. సురేష్ గారు, అలాగే భారత్ ఇప్పుడు దౌత్యపరంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ విధంగా ముందుకెళ్తే ప్రపంచ దేశాలని అందరినీ ఒప్పించి పాకిస్తాన్ మీద ఒత్తిడి చేయడానికి అవకాశం ఉంటుంది, ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడానికి దౌత్యపరంగా ఎలాంటి వ్యూహాలు అనుసరించాలంటారు?
మీరు గతంలో చూస్తే 2019లో పుల్వామా ఘటన జరిగినప్పుడు కూడా ఇలాగే దౌత్యపరంగా మనం పాకిస్తాన్ మీద ప్రెషర్, ఒత్తిడి తీసుకురావాలని ప్రయత్నం చేస్తే అప్పుడు చాలా ముస్లిం దేశాలు, అంటే ఎక్కువ ముస్లిం దేశాలు అంత ఆసక్తి, అంటే మన పొజిషన్ మీద, మన స్టాండ్ మీద అంత ఆసక్తి వాళ్ళు చూపించలేదు. అయితే ఈసారి ఇప్పుడు పెహల్గాంలో జరిగినటువంటి దాడి తర్వాత చాలా ముస్లిం దేశాలు కూడా మన పొజిషన్ని అర్థం చేసుకున్నాయి. తద్వారా ఏంటంటే అవి ఐదర్ న్యూట్రల్గా ఉన్నాయి, అలాగే మన జరిగినటువంటి ఘటన వల్ల మనకి సింపతీస్ ఎక్స్ప్రెస్ చేస్తూ ఈవెన్ టెర్రరిజం, ఉగ్రవాదాన్ని ఖండిస్తూ కూడా కొంతమంది ప్రకటనలు చేశారన్నమాట కొన్ని ముస్లిం దేశాలు. అంటే ఇది పాకిస్తాన్ గతంలో ఇది ఎక్స్పెక్ట్ చేసింది, అంటే పాకిస్తాన్కి సపోర్ట్గా చాలా దేశాలు వస్తాయని అనుకుంది. అయితే ఇప్పుడు మనం ఈరోజు చూస్తుంటే చాలా దేశాలు ప్రపంచంలో మన దౌత్య ప్రభావం వలన, అలాగే మనకున్నటువంటి పటిష్టమైనటువంటి పొజిషన్ వల్ల చాలా దేశాలు మనకి మన వైపే మగ్గు చూపిస్తూ ఇప్పుడు ఈ ఉగ్రవాదానికి మనం విక్టిమ్ అయినట్టుగా అవి గుర్తిస్తున్నాయి. ఇది ఒక అంటే ఒక మార్పు అన్నమాట గత 5 సంవత్సరాల క్రితంతో పోల్చుకుంటే. అలాగే ఇప్పుడు కూడా మీరు అన్నట్లు దాదాపు అన్ని దేశాల్లో ఇప్పుడు మన పొజిషన్ అందరికీ అర్థమవుతుంది. చాలా గ్రాడ్యువల్గా ఏంటంటే చాలామంది మన పొజిషన్ని స్వాగతిస్తూ
ఓకే సార్,
ఎక్స్ప్రెస్ చేస్తున్నారు వాళ్ళ వైఖరిని.
సరే నరేంద్ర గారు, ప్రధాని నరేంద్ర మోదీ కావచ్చు, అలాగే విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి జైస్వాల్ కావచ్చు, చాలా క్లియర్గా చెప్పారు పాకిస్తాన్లోని ఎయిర్ బేస్లని భారత్ లక్ష్యం చేసుకుని ధ్వంసం చేసింది. వాళ్ళు ఉగ్రవాదంపై భారత పోరాటానికి అడ్డం రావడంతో తప్పనిసరి పరిస్థితుల్లో టార్గెట్ చేసింది. ఆ టైంలో తప్పక ఇక ఏమీ చేయలేని పరిస్థితుల్లోనే 10వ తారీఖున పాకిస్తాన్ కాళ్ళబేరానికి వచ్చింది కాల్పుల విరమణ పేరుతో అని చెప్పి స్పష్టంగా చెప్పారు. ఇటీవల సైనికాధికారులు కూడా అదే విషయం చెప్పారు. కానీ పాకిస్తాన్ మాత్రం ఎప్పుడు పదే పదే ఫేక్ ప్రచారం చేస్తూనే ఉంది. భారత్లోని జైపూరు, ఉదంపూరు, అలాగే ఆదంపూర్ ఇలాంటి ఎయిర్ బేస్లు ధ్వంసం చేశాం, అలాగే S-400ని కూడా పేల్చేసాం, ఇలా రకరకాల దుష్ప్రచారం చేస్తుంది. అసలు దీనికి చైనా కూడా వంతపాడుతుంది. ఏంటి ఈ చీప్ ట్రిక్స్ తోటి పాకిస్తాన్ ఏం చేయదలుచుకుంది?
ఒకటను పాకిస్తాన్ ఈ విధంగా అబద్ధాలు ప్రచారం చేయటం, దుష్ప్రచారం చేయటం ఎప్పటి నుంచో చేస్తుంది, అది కొత్త కాదు. రెండోది, యుద్ధంలో ఏమైందంటే అంతర్జాతీయమైనటువంటి విమానాలు తయారు చేసేటువంటి ఆ విద్యమానాలు తయారు చేసే సంస్థల మధ్య ఒక విధంగా పోటీగా వాళ్ళ వ్యాపారాల గురించి ఇటువంటి ప్రచారం ఉన్నారు. ఎందుకంటే చైనా, అమెరికా తయారు చేసినటువంటి విమానాలను ఉపయోగించి పాకిస్తాన్ ఉపయోగిస్తే వాటిని భారతదేశం, రష్యా, ఫ్రాన్స్ నుంచి తీసుకున్న విమానాలతో వాటిని ఎదుర్కొందనమాట. కాబట్టి ఏది సుపీరియర్ అని రాబోయే మార్కెట్ ఎవరికి ఎక్కువ ఉంటుందని ఆ దేశాలు కూడా కంగారు పడి ఈ ఫేక్ ప్రచారంలో వాళ్ళు కూడా ఈ ఆయుధ కంపెనీలు కూడా కొంత పాత్ర ఉండే అవకాశం ఉంది. ఇదే భారతదేశం, ఇది పాకిస్తాన్ మొదటి కాంచి ఇటువంటి జనరల్గా యుద్ధం జరిగినప్పుడు ప్రతి దేశం కూడా అవతల తమ దేశం విజయాలు సాధించినట్టు అవతల తమ యొక్క మొరైల్ పెంచడం కోసం ముఖ్యంగా పాకిస్తాన్ ఎప్పుడైతే బాగా దెబ్బతిందో, తమ ఎత్తుగడలు విఫలమయ్యాయో ఇలాంటి ప్రచారానికి దిగాయన్నమాట.
సరే సార్, ఓకే ఓకే సురేష్ గారు, ఇప్పుడు పహల్గాంలో 26 మంది ప్రాణాలు తీసిన ఉగ్రవాదుల కోసం వేట ఇంకా కొనసాగుతుంది. వాళ్ళు ప్రపంచంలో ఏ మూలన నక్కి ఉన్నా దాగి ఉన్నా కూడా పట్టుకుంటామని ప్రధానమంత్రి ప్రకటించారు. అయితే ఇప్పటివరకు దొరకలేదు. ఇంకెంతకాలం పట్టొచ్చు అంటారు వీళ్ళని పట్టుకోవడానికి?
ఈ సందర్భంలో నేను ఒకటి గుర్తు చేసుకుంటాను. 1996లో మొట్టమొదటిసారి మన దేశమే, భారతదేశమే యునైటెడ్ నేషన్స్లో Comprehensive Convention of International Terrorism అనేటువంటి ఒక కన్వెన్షన్ని, ఒక ముసాయిదాన్ని మనం ప్రతిపాదించాం. అప్పుడు అదేంటంటే ముఖ్యంగా ఈ ఇంటర్నేషనల్ టెర్రరిజం, అంతర్జాతీయ ఉగ్రవాదాన్ని క్రిమినలైజ్ చేస్తూ ఈ టెర్రరిజంలో వివిధ రూపాల్లో ఈ టెర్రరిజం దాన్ని మట్టుబట్టాలి అనేటువంటి ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యంతో మనం ఈ ముసాయిదాన్ని మనం ప్రవేశపెట్టాం 96లో. దాదాపు 30 సంవత్సరాలు అవుతుంది. అయితే ఇంతవరకు అది ఒక కొలిక్కి రాలేదు. దాన్ని చాలా దేశాలు అంటే యాక్సెప్ట్ చేయలేదు. అది ఇంకా ఏదో చర్చలో జరుగుతూ ఉంది. అది కనుక కాంప్రహెన్సివ్ కన్వెన్షన్ కనుక మనం అది యుఎన్లో దాన్ని ఆమోదింపజేస్తే దానివల్ల ఇటువంటి మీరు అన్నటువంటి ఇప్పుడు ఈ ఉగ్రవాదుల్ని పట్టుకోవడంలో అది కూడా చాలా సహాయం చేస్తుందన్నమాట. అదే కాకుండా ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళని పట్టుకుని మట్టు పెడతామని ప్రధానమంత్రి గారు నిన్న చెప్పడం, మరి అది వాళ్ళు డెఫినెట్గానే వాళ్ళు ఏ దేశాల్లో ఉన్నారు, మన కోఆపరేషన్ అంటే మనతో మంచిగా ఉన్న దేశాలందరి ద్వారా మనం ప్రయత్నాలు చేస్తాము, సఫలీకృతం అవుతాయి అని అనుకుంటున్నాను నేను.
సురేష్ గారు, ఓకే సురేష్ గారు, వాళ్ళు ఎలా తప్పించుకోగలుగుతున్నారు? వాళ్ళకి ఎవరు సాయం చేస్తుండొచ్చు అంటారు ఆ ఉగ్రవాదులకి?
ఇప్పుడు ఉగ్రవాదులకి ఒక దేశ పరిమితి అంటూ ఉండదు, ఒక దేశ సరిహద్దు అని ఉండదు, వాళ్ళకి ఒక మతము అని ఉండదు. వాళ్ళకి ఏంటంటే ఉగ్రవాదం చేసేవాళ్ళు ప్రపంచంలో చాలా దేశాల్లో దాక్కుని ఉన్నారు ఉగ్రవాదులు. ఇప్పుడు ఈరోజే జరిగింది, నిన్నే జరిగింది, ఆఫ్రికాలో బూర్కినా ఫాసో అనే దేశంలో ఉగ్రవాదులు, అదే లష్కరే తోయిబా అని అనుమానిస్తున్నారు, వాళ్ళకి సంబంధించినటువంటి ఉగ్రవాదులు ఒక 100 మందిని చంపారు. సో ఉగ్రవాద సంస్థలు ఇవన్నీ ప్రపంచం అంతా వ్యాప్తి చేసి ఉన్నాయి. వాళ్ళు ఎటు వెళ్తారు, ఎలా వెళ్తారు, మరి అటువంటిది అది మన ఇంటెలిజెన్స్ వర్గాలు, అలాగే విదేశాల సహాయంతో మనం అది వాళ్ళని ట్రాక్ చేయాలి.
సరే సార్, ఓకే ఓకే సార్,
ఎక్కడ ఉన్నారని చెప్పడం అంటే నాకు తెలియదు.
అది ఎక్కడున్నారని కాదు, ఎలా తప్పించుకోగలుగుతున్నారు.
సో డెఫినెట్గా మన ప్రభుత్వం, మన ఇంటెలిజెన్స్ వాళ్ళు డెఫినెట్గా వాళ్ళని ట్రాక్ చేస్తారు.
సరే సరే సురేష్ గారు,
వాళ్ళని డెఫినెట్గానే I hope, ఆశిస్తున్నాను, వాళ్ళు త్వరలోనే పట్టుకుంటారని ఆశిస్తున్నాను.
సరే సార్, ఓకే. నరేంద్ర గారు, ఇప్పుడు ఉగ్రవాదులకి ఇంత పెద్ద దెబ్బ పడింది, టార్గెట్ చేసుకుని మరి పాకిస్తాన్లో ఉన్నటువంటి పీఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల్ని భారత్ ధ్వంసం చేసింది. అనేక మంది ఉగ్రవాదులు కూడా హతమయ్యారు ఈ దాడుల్లో. అయితే ఇప్పటికి కూడా ఇంకా కొంతమంది కాశ్మీర్లో రకరకాలు తిరుగుతూ ఉన్నారు, ప్రయత్నాలు చేస్తున్నారు. ఈరోజు కూడా సోపియాన్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో ముగ్గురు ముష్కర్లు హతమయ్యారు. అంటే ఆపరేషన్ సింధు తర్వాత కూడా ఉగ్రవాదులు ఇంకా తోక ముడవలేదా, ఎందుకు జాడిస్తున్నారు అంటారు?
తప్పనిసరిగా వాళ్ళకి ఇక స్లీపర్ సెల్స్ ఉన్నాయి మన దేశంలో, స్థానికంగా ఉండే మద్దతు ఉంది వాళ్ళకి, దాంతో తిరుగుతున్నారు, వాళ్ళకి ఇక్కడ ఆపరేషన్ చేస్తున్నారు. అది పరిమిత సంఖ్యలో, గతంలోలాగా వేల సంఖ్యలో ఉగ్రవాదులు లేకపోయినప్పుడు కూడా భారత ప్రభుత్వ లెక్కల ప్రకారం కాశ్మీర్లో ఇప్పుడు 60 మంది ఉగ్రవాదులు ఉన్నప్పుడు కూడా వాళ్ళ ఉనికి మాత్రం ఉంది. అయితే ఉగ్రవాదుల్ని వాళ్ళని పిన్ పాయింట్గా పట్టుకొని వాళ్ళ కదలికల్ని కనిపెట్టడంలో మన నిఘా సంస్థలు పూర్తి సామర్థ్యాన్ని పొందలేకపోతున్నాయి అని అనుమానం కలుగుతుంది. ఎందుకంటే మన నిఘా సంస్థలు ఎక్కువ కూడా అధికార పార్టీ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ అధికార పార్టీలో అధికారంలో ఉన్నటువంటి రాజకీయ ప్రయోజనాల మీద దృష్టి సారించిన విధంగా దేశ భద్రతకు సంబంధించి ఉగ్రవాదానికి సంబంధించి పూర్తిగా అటు నైపుణ్యాన్ని సంపాదించలేకపోతున్నాయి. అందుకనే పహల్గామ్లో ఇద్దరు ఉగ్రవాదులు పాకిస్తాన్ వచ్చి 2 నెలలు భారతదేశంలో తిరుగుతున్నా కూడా వాళ్ళకి స్థానికంగా ఇద్దరు సహకరించినా కూడా వాళ్ళ ఉనికిని పూర్తిగా కనిపెట్టలేకపోయాయి అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. ఈ విషయంలో మనం మన నిఘా సంస్థలు ఎక్స్పర్టైజ్ ఇంకా పట్టుకొని వాళ్ళకి అదేవిధంగా బొంబాయి ఉగ్రదాడి నుంచి ఎక్కడ ఉగ్రదాడులు జరిగినా కూడా ఉగ్రవాదులను అయితే పట్టుకుంటున్నారు, చంపేస్తున్నారు, వాళ్ళకి గుర్తిస్తున్నారు. కానీ వాళ్ళకి స్థానికంగా ఎవరైతే సహకారం అందిస్తున్నారో వాళ్ళకి ఉన్న కనెక్షన్ ఏంటో వాటిని ఛేదించడంలో చెప్పుకోదగిన విజయాలు మనం సాధించలేకపోతున్నాం. వాళ్ళకి ఈ విషయంలో మనం ఎక్కువ దృష్టి కేంద్రీకరించవలసిన అవసరం ఉంది.
Okay sir, ఓకే సార్, ఇది వాళ్ళ Pratidhwani. నమస్కారం.